vidya singidi YouTube ఛానల్కు స్వాగతం. విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిదిపై ముఖ్యమైన పది ప్రశ్నలు. తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. ఒకటో ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం బిల్లును పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది? జవాబు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది. రెండవ ప్రశ్న చూద్దాం. RTE రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా ఏమి? జవాబు ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఎలిమెంటరీ విద్య అంటాం. ఇప్పుడు మూడవ ప్రశ్న, RTE రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రత్యేక కేటగిరీ పిల్లలకు ప్రైవేటు పాఠశాలల్లో సీట్ల రిజర్వేషన్ శాతం ఎంత? జవాబు ఇరవై ఐదు శాతం. ఇప్పుడు నాలుగవ ప్రశ్న చూద్దాం. right to education రెండు వేల తొమ్మిది ప్రకారం ఏ వయసు పిల్లలు ఉచిత నిర్బంధ విద్యా హక్కు పరిధిలోకి వస్తారు? జవాబు ఆరు నుండి పద్నాలుగు ఏళ్ల వయస్సు ఉన్న పిల్లలు ఈ యాక్ట్ పరిధిలోకి వస్తారు. ఐదవ ప్రశ్న, విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక స్థాయి పాఠశాల జనవాసాలకు ఎంత దూరంలో ఉండాలి? జవాబు ఒక కిలోమీటర్ దూరంలో ఉండాలి. ఇప్పుడు ఆరో ప్రశ్న, RTE రెండు వేల తొమ్మిది చట్టం ప్రకారం ప్రాథమికోన్నత స్థాయి పాఠశాల జనవాసాలకు ఎంత దూరంలోపు ఉండాలి? జవాబు మూడు కిలోమీటర్లు. ఏడవ ప్రశ్న, RTE రెండు వేల తొమ్మిది మన దేశంలో ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? దీని జవాబు ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుండి RTE యాక్ట్ అమల్లోకి వచ్చింది. ఎనిమిదవ ప్రశ్న, RTE రెండు వేల తొమ్మిది అమలు చేయబడని రాష్ట్రం ఏది? జవాబు జమ్మూ కాశ్మీర్. తొమ్మిదవ ప్రశ్న, విద్యా హక్కు చట్టం ప్రకారము ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత పాఠశాలలు కనీసం ఎన్ని రోజులకు తగ్గకుండా పనిచేయాలి? జవాబు ప్రాథమిక పాఠశాలలో రెండు వందలు, ప్రాథమికోన్నత పాఠశాలలో అయితే రెండు వందల ఇరవై రోజులు పనిచేయాలి. చివరి ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉన్న అధ్యాయాలు మరియు సెక్షన్లు ఎన్ని? జవాబు ఇందులో అధ్యాయాలు ఏడు, సెక్షన్లు ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు.